జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. కపాల కర్ణి యక్షిణి. కపాల కర్ణి అంటే ముండమాల, కపాలము, ముండమాలలు కపాలాలు వేసుకొని చేయవలసిన విధానం ఇది. ఇది తాంత్రికులకు. ఇది ఈ విద్య ఎక్కువ ఎక్కువ వాళ్ళు చేసి విధానాలు ప్రయోగాలు చేయడమే. ఆమె దాంట్లో మనము ఎప్పుడైతే మనం జపం చేస్తామో ఆమె ఎక్కువ ఎక్కువ ముండమాలలోనే బాగా ఆ ముండమాలకే చేస్తారు ఏది కానీ. ముండమాల ఉన్నదోటి ఏసొంటైన ప్రయోగాలు చేసి ఇచ్చి పెడతారు. ముండమాలనే ఉండాలి, ఇంకా వేరే దీనికి పనికిరాదు ఇది. దీని విధి విధానాలు మొత్తం వేరే, దీనికి అంతా దీనికి పెట్టవలసిన విధానం వేరే, చేయవలసిన విధానం. దీనికి ఒక సపరేట్ గది ఉండాలి, దీనికి శ్మశాన బూడిది కింద పోసి, కింద పోసుకోవాలి, కింద పోసుకొని కూర్చోవాలి. ఇంకా వేరే దీని మీద ఆసనాలు గీసనాలు ఏది వేయొద్దు. శ్మశానం నుంచి తెచ్చుకోవాల్సిన చితి భస్మం తెచ్చుకోవాలి, అక్కడ మట్టి తెచ్చుకోవాలి, కింద పోసుకోవాలి. దాని మీద కూర్చొని ముంగట దీపం పెట్టి దీపంలో బర్రె నెయ్యి పోసి దీపం పెట్టి ఇది రాత్రి రెండో జాము తర్వాత చేయవలసిన విధానం ఇది. రెండో జాము తర్వాత చేయాలి. ఇది చేస్తేనే అప్పుడు ఆమెకు వస్తుంది. అప్పుడు ఏమి ఏ విధానంగా ఏంటి దేని గురించి చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అనే విషయం మొత్తం నీకు దేని గురించి ప్రయోగం చేస్తున్నావు, దేని గురించి నువ్వు తెలుసుకుంటున్నావు, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు. ఇక ఆ విద్య చేసిన వాళ్ళు ఇంకా వేరే విద్యలు చేయరాదు. ఇక ఆ విద్యలకే అది, ఆ విద్య వరకే పరిమితం అది. ఇక ఇంకో వేరే నేను చేస్తా అంటే చేయనీయది. ఇక ఇది ఎక్కువ చేసేటోళ్ళకి మీకు అర్థమైంది అనుకుంటా, ఈ విద్య ఈ విధానంగా ఉంటుంది. నేను విద్యలు ఈ విధానం ఉన్నాయని చెప్తాను నేను మీకు. ఈ విధానం ఉంటాయి, దానికి కూడా క్రియలు ఉంటాయి, దానికి కూడా ఏ విధానంగా చేయాలనే విధానం దీని చెప్తే అర్థం కాదు, చేస్తే అర్థమవుతుంది. ఏం చేస్తుంది ఇది, ఇది చేస్తుంది, అది చేస్తుంది, చేసేటోళ్ళంతా ఇది అది చేస్తుంది అంటే నువ్వు చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. నీ మనసు ఎటెటు తీసుకుపోతుందో అది దాని అదుపులో నువ్వు పెట్టుకుంటే కదా, దాన్ని ఆ యక్షిని నువ్వు అదుపులో పెట్టుకుంటేనే నువ్వు ఏదైనా పని చేయగలుగుతావు. దాని అదుపులోకి నువ్వు వెళ్ళిపోయినావు అనుకో, అది నిన్ను ఏం చేయాలో అది చేస్తుంది. ఇది గురు సమక్షంలోనే తీసుకోవాల్సిన విద్యలు ఇవన్నీ. చాలా ఏదైనా సాధించవచ్చు, అదొకటే కాదు ఏదైనా సరే. గురుగారు మరి ఇది చెప్తారు కదా ఇట్లున్నాయి, మరి ఇవి చెయ్యొచ్చా చెయ్యరాదా అంటే ఉన్నాయి నిజాలు అవి. చెయ్యొచ్చా చెయ్యరాదా అనే విషయం నీకు తెలిసి ఉండాలి. అది తెలిస్తే అది ఏ విధానంగానైనా చేయొచ్చు. అది.
మీకు ఒక విషయం చెప్తాను నేను, మీకు అర్థమవుతుందో అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఒకటి ఇప్పుడు మనం బండి నడుపుతామంటే దాన్ని నడిపే విధానం మన దగ్గర ఉంటుంది. నడిపితే దానికి ఏంటిది, ఎట్లా నడిపితే దాన్ని ఏం కంట్రోల్ మన దగ్గర ఉండాలి. ఆ కంట్రోల్ మన దగ్గర ఉంటే దీన్ని ఆపగలుగుతాం బండి అనేది. ఏ కంట్రోల్ ఏంది నువ్వు నడిపిస్తానా అంటే తీసుకుపోయి దేనికి గుద్దుతావో నీకే తెలియదు. దానికి గుద్దుతావు, దాంతోపాటు బండి పోతుంది, బండితో పాటు నువ్వు కూడా పోతావు, అక్కడ ప్రాణమే పోతుంది కదా. అందు గురించి దీన్ని తీసుకున్న చేసే విధానాన్ని బట్టి ఉంటే చేసుకుంటే ఏదైనా సాధించవచ్చు. ప్రాణాలు పోతాయి అంటే ప్రాణాలు ఏది చేసినా ప్రాణం పోతుంది, ఇది చేసినా ప్రాణం పోతుంది, అది చేసినా ప్రాణం పోతుంది. ప్రాణం ఏమన్నా ఎప్పటికి ఇక్కడ చేసి నీ ఉండేదా? ఏం సాధించినాము అనే విధానం మీదనే మనం చేసుడు. ఇది మనం ఈ భూమి మీదకి వచ్చినాం, ఏది సాధిస్తున్నాం, ఏంటిది, దేని గురించి మనం దేని గురించి చేస్తున్నాం. చెడుకు ఎక్కువ చెడు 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 చెడుకు కాదు, మంచి గురించి కూడా ఆలోచించు. ఇందులో మంచి కూడా చేస్తాయి అవి. చేయని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? ఇది మంచి కూడా చేస్తుంది కదా, చేయదని అనుకోవడం కాదు. ఇది మంచి చేస్తుంది, దానికి చెడు చేస్తే చెడు చేస్తుంది. అక్కడ ఆ విద్య తీసుకున్నప్పుడు మంచి చేస్తుంది, చెడు చేస్తే చెడు చేస్తుంది. మనం చేసే విధానం ఉంటుంది, మనం చేసే క్రియలో ఉంటుంది. క్రియలో ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలనే విధానమే మనకు ఏం జరుగుతుందనే విషయం తెలుసుకునడం, ఉండడమా లేదా అనేది తర్వాత నెక్స్ట్. నువ్వు చేసిన దాన్ని బట్టి కింద ఇదంతా పోసుకోగానే జరిగిపోతుందంటే ఏ మనిషి అయినా సరే ఎప్పుడైతే పుట్టిండో మళ్ళీ పోయేది ఎక్కడికో అది అందరికీ తెలిసింది. అక్కడ పోతేనే ఏమో జరుగుతుందంటే అక్కడ చేస్తే మాత్రం జరుగుతుంది. అది చేయవలసిన రెండో జాము తర్వాత చేయవలసిన విధానాలు మాత్రం, ఎందుకంటే అది గురువు ఉండాలి, లేదా సాధకులు అయి ఉంటే సాధకులకు సాధకులు ఉండాలి రక్షణగా ఉంటే చేస్తే అప్పుడు మనం సిద్ధి పొంది మనం ఏదైనా చేసుకోవచ్చు. మంచి చేసుకుంటే మంచి, చెడు చేసుకుంటే చెడే జరుగుతుంది. అక్కడ మనం చూసే విధానాన్ని బట్టే ఉంటుంది ఏది కానీ, చేసే విధానం చూసే విధానం. దానికి ఈ అమ్మవారు చాలా అద్భుతమైన అమ్మవారే. దీనికి భయపడవలసి ఏదో జరుగుతుంది ఏమో చేస్తుంది అంటే ఏది జరుగుతుంది అంటే చేసే విధానాన్ని బట్టే జరుగుతుంది. జై మహంకాళ భైరవ్, హర హర మహాదేవ్.